ఈ 6 గ్యారంటీలు కూడా ఎవరి హామీతో వచ్చినాయి? సోనియా గాంధీ గారి హామీతో, రాహుల్ గాంధీ గారి హామీతో, ప్రియాంక గాంధీ గారి హామీతో, ఖర్గే గారి హామీతో, వాళ్ళ చేతుల మీదుగా, వాళ్ళ కరకమలాల మీదుగా ఎస్సీ పాలసీ ఎక్కడ రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో, రైతు పాలసీ వరంగల్లో, బీసీ పాలసీ ఇక్కడ బీసీలకైతే సంవత్సరానికి 20,000 రూపాయలు చొప్పున 5 సంవత్సరాల కాలంలో 1,00,000 కోట్లు ఖర్చు చేస్తా అని చెప్పినావు. ఏమిచ్చినావు అసలు? ఏమిచ్చినావని ఇలా సంబరాలు చేసుకుంటావు నువ్వు? నీకేమైనా చెప్పేటోడు ఉన్నాడా? నీ మేనిఫెస్టో ఎప్పుడన్నా మీ నాయకులు కానీ కార్యకర్తలు చదువుకుంటున్నారా? నాకు తెలిసి కింద మన నల్లగొండ జిల్లాలో చూసిన ఒక మీటింగ్లో మరి రెడ్డి గారు, దామోరెడ్డి గారు, ఎవరో వెంకరెడ్డి గారు, ఏం ముఖం పెట్టుకోవాలని చెప్పి, ఏం ముఖం పెట్టుకొని ప్రజలలోకి పోతాము, మా పని అయిపోయింది, ఇక కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో శాశ్వతంగా గెలవని పరిస్థితి తీసుకొచ్చిండ్రు అని చెప్పి చెప్తున్నారు. ముఖంలో రక్తం లేని చెప్తున్నారు. డబ్బులు పెట్టి ప్రోగ్రామ్ సక్సెస్ చేసుకుండొచ్చు, కానీ నీవు ప్రజల హృదయాల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీకి చోటు లేదు ఇవాళ. కానీ భారతీయ జనతా పార్టీ ఇచ్చిన హామీని తూచా తప్పకుండా అమలు చేయడమే కాకుండా ఇవ్వనటువంటి వాటి కూడా ఫస్ట్ టైం మొన్న ఎన్నికల్లో మేము నిరుద్యోగ సమస్య మీద ఇంత హామీ లేలే, కానీ 4 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టి దేశంలో ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇవాటి సమస్య నిరుద్యోగ సమస్య అని చెప్పి దీన్ని అడ్రస్ చేయాలని చెప్పి తాపత్రయపడుతున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మా నాయకుని పట్టుకొని మా పార్టీని పట్టుకొని నువ్వు ఏది పడితే అది మాట్లాడితే కేర్ఫుల్గా ఉండమని చెప్పి చెప్తున్నా. కూట్ల రాయి తీయలేనోడు ఏట్ల రాయి తీసినట్టుగా మాట్లాడుతున్నావు, ఉట్టికి ఎగరలేనమ్మా ఆకాశం ఎగిరినట్టుగా మాట్లాడుతున్నావు. భూమి మీదకి వచ్చి మాట్లాడు రేవంత్ రెడ్డి, నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు రేవంత్ రెడ్డి.